B R S M L A Mynampally Hanumantha Rao. Mynampally Hanumantha Rao Tirupati Venkanna సాక్షిగా మంత్రి హరీష్ రావుపై దుమ్మెత్తిపోశాడు. మంత్రి హరీష్ రావును ఎన్ని రకాలుగా తిట్టాలో అన్ని రకాలుగా తిట్టాడు. మల్కాజ్గిరి టికెట్ హనుమంతరావుకు ఇవ్వకూడదని ఎప్పుడైతే ముఖ్యమంత్రి కేసీఆర్ అనుకుంటున్నట్టుగానో, లేకుంటే అటువంటి సమాచారం ఏదో అన్ అందిన తర్వాతే బహుశా mynampally తిరుపతి పర్యటన పెట్టుకున్నాడేమో మనకు తెలియదు. బట్ ఆయన చేసిన కామెంట్స్ చాలా సీరియస్ ఎలిగేషన్ చేశారు. బహుశా ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నారు అనుకుంటే అది వేరే విషయం. బట్ mynampally హనుమంతరావు డిమాండ్ ఏంటంటే, ఒకటి medak అసెంబ్లీ, రెండోది మల్కాజ్గిరి అసెంబ్లీ. తాను తన కొడుకు రోహిత్ ఇద్దరు కూడా పోటీ చేస్తారని ఆయన పోటీ చేయాలని అనుకుంటున్నారు. ఇద్దరికి ఇద్దరికి టికెట్ ఇవ్వాలని ఆయన కోరారు. బట్ అందుకు పార్టీ అధిష్టానం అంటే కేసీఆర్ తిరస్కరించాడు. దాంతో ఆయన తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతున్నాడు. ఈ ఆగ్రహంతో ఊగిపోతున్న దశలో మంత్రి హరీష్ రావు ఆస్తిపాస్తులు ఏంటి, లేకపోతే ఆయన బాల్యం ఏంటి, ఆయన విద్యార్థి జీవితం ఏంటి, ఆయన గతంలో ఎట్లా ఉండి ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఏమిటి, ఇవన్నీ అంటే రాజకీయాలకు సంబంధం లేని వ్యవహారాలు మాట్లాడటం కూడా సీనియర్ రాజకీయ నాయకుడైన mynampally హనుమంతరావుకు తగదని కొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో టికెట్ తిరస్కరించవచ్చు, కొన్ని సందర్భాల్లో ఆ ఎమ్మెల్యే కాకపోతే ఎమ్మెల్యే వారసునికి టికెట్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఉదాహరణకు కోరుట్లలో ఎమ్మెల్యే సిటీ ఎమ్మెల్యే విద్యాసాగరరావు కొడుకు డాక్టర్ సంజయ్కి టికెట్ ఇచ్చారు. సో అందువల్ల కొన్ని సందర్భాల్లో టికెట్ తిరస్కరించవచ్చు, ఆమోదించవచ్చు. అది పార్టీ హైకమాండ్ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. పార్టీ అధినాయకత్వం ఏమి నిర్ణయిస్తే ఆ నిర్ణయానికి అనుగుణంగా అందుకు విధేయంగా ఉండే వాళ్ళనే ఏ పార్టీలోనైనా వాళ్లను కొనసాగనిస్తారు. ఇది ప్రాంతీయ పార్టీలో ముఖ్యంగా జరిగే వ్యవహారం. కాంగ్రెస్ బీజేపీ లాగా జాతీయ పార్టీ లాగా ఉంటే, అటువంటి ఆ రకమైన షేప్ ఉంటే మళ్ళీ ఆ చర్చ వేరు. అపరి అపరిమితమైన ప్రజాస్వామ్యము, ఇంకా రకరకాలుగా మాట్లాడుకోవడము, లేకుంటే టికెట్ రాకపోతే రేపొద్దున గాంధీ భవన్ను ఎవడైనా నిప్పు పెట్టడము, ఇవన్నీ బహుశా మనం చూడవచ్చో ఏమో తెలియదు ముందు ముందు, ఇంకా అది అక్కడ దాకా రాలేదు. బట్ ఇక్కడ బీఆర్ఎస్కు సంబంధించి ఏమిటంటే, ఇక్కడ కేసీఆరే హైకమాండ్, కేసీఆరే అభ్యర్థులను నిర్ణయించే నాయకుడు, కేసీఆరే ఎన్నికల వ్యూహకర్త, కేసీఆరే ఎన్నికలకు సంబంధించిన ప్రచారానికి కూడా ప్రధానమైన వక్త, ప్రధాన ప్రచారకర్త, ఇంకా చెప్పాలంటే మెయిన్ క్యాంపెయినర్. సరే, ఆ తర్వాత జాబితాలో కేటీఆర్, మంత్రి కేటీఆర్, మంత్రి హరీష్, కవిత వీళ్ళంతా వస్తారు. అది డిఫరెంట్ ఇష్యూ. ఇక్కడ మైనంపల్లి హనుమంతరావుకు ఆయన కొడుకు టికెట్ తిరస్కరించినంత మాత్రాన మంత్రి హరీష్ రావు పైన ఈ రకమైన వ్యాఖ్యలు చేయడం పట్ల బీఆర్ఎస్లోనే కాకుండా ఇతర రాజకీయ పార్టీల్లోని కార్యకర్తలు, శ్రేణులు కూడా వాళ్ళు సహజంగానే mynampally పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే హరీష్ రావు తనకంటూ ఒక ఇమేజ్ను బీఆర్ఎస్లో సృష్టించుకున్నాడు. అది ఆయన కష్టార్జితం. అది సో దాన్ని ఎవరు కాదనడానికి లేదు. ఆయనకు మాస్ ఇమేజ్ ఉందా, ఇంకేమిటి, ఇతర ఇతర అటువంటి విషయాల్లోకి నేను పోదలుచుకోలేదు. కానీ మంత్రి హరీష్ రావును పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా దూషించడం ఒక సీనియర్ నాయకుడికి, ఒక సీనియర్ ఎమ్మెల్యేకి అసలు సబబేనా అన్న ప్రశ్న కూడా తలెత్తుతోంది. ఎందుకంటే mynampally హనుమంతరావుకైనా లేదా టికెట్టు తిరస్కరణ గురైన వాళ్ళకైనా తెలియవలసింది ఏంటంటే, అధికారంలో ఉన్న పార్టీ ఏ పార్టీ అయినా సరే ఎన్నికలు వచ్చిన సందర్భంలో మంత్రులతో సహా ఎమ్మెల్యేలతో సహా చాలామందికి టికెట్లు తిరస్కరించిన సంఘటనలు, ఉదాహరణలు చాలా సజీవంగా ఉన్నాయి. రీసెంట్గా కర్ణాటకలో కూడా చాలామందికి టికెట్ ఇవ్వలేదు. దాంట్లో చాలామంది ప్రముఖులు కూడా ఉన్నారు. బీజేపీ బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు, బీజేపీ అధికారంలో ఉండగా ఎన్నికలు వచ్చాయి. సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకోండి, బీజేపీ చాలామందిని రిజెక్ట్ చేసింది, అంటే టికెట్ ఇవ్వలేదు. అట్లాగే గుజరాత్లో కూడా బీజేపీ అదే పని చేసింది. సో ఇంకా ఆ విషయానికి వస్తే టీఆర్ఎస్ చాలా నయం, టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ చాలా నయం. టీఆర్ఎస్ ఆ స్థాయిలో కోత విధించలేదు. అక్కడైతే ఇరవై ముప్పై మందిని తీసి అవతల పారేశారు. సో ఎవరి పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉండే అవకాశం ఉంది, ఎవరికి ఎటువంటి బలం ఉంది, ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరికి ఏ రకమైన వనరులు ఉన్నాయి, ఎవరి పట్ల ప్రజల్లో అభిమానం ఎక్కువ ఉంది, లేకుంటే ఈ ఇతర అంశాలు ఏంటి, ఇవన్నీ కూడా చాలా పరిగణలోకి తీసుకుంటుంది ఏ పార్టీ నాయకత్వం అయినా కూడా. సరే, ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్నట్టుగా కొంతమంది నిజంగానే పూర్ పెర్ఫార్మెన్స్ ఉంది. ఒక సర్వే సంస్థ ఇచ్చిన నివేదికలో అయితే కనీసం ఒక పదిహేను ఇరవై మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేవలం థర్టీ పర్సెంట్ పూర్ పెర్ఫార్మెన్స్తో ఉన్నట్టుగా నివేదికలు కేసీఆర్కు అందాయి. కేసీఆర్కు దీంట్లో ఎవరెవరు పెర్ఫార్మెన్స్ ఎంత పూర్గా ఉందో తెలియనిది కాదు, లేదా ఇందులో ఎవరెవరు ఎటువంటి చిక్కుల్లో ఉండే అవకాశం ఉందో తెలియనిది కాదు. కనుక mynampally హనుమంతరావు పట్ల ఇప్పటిదాకా బీఆర్ఎస్లో అంటే అసలు ఆయన అంతకుముందు కూడా నిజానికి కొంత కాంగ్రెస్ సారీ బీఆర్ఎస్ నాయకత్వంతో పొసుకగా కొద్ది రోజులు ఆయన బీజేపీలోకి వెళ్తాడనో లేకుంటే ఇంకొక కాంగ్రెస్లోకి వెళ్తాడనో ప్రచారం కూడా జరిగింది అప్పట్లో, ఒక బహుశా ఏడాది రెండేళ్ల క్రితం. ఆ తర్వాత సరే మళ్ళీ సద్దుమణిగింది, కేసీఆర్ పిలిచి చర్చించాడు, అది అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇదొక ఇష్యూ హరీష్ తీసుకొని, అంటే medak లో ఆయన హరీష్ ఏమిటి ఎందుకు డిక్టేట్ చేస్తున్నాడు? నిజానికి mynampally హనుమంతరావు చెప్తున్న దాంట్లో నిజముందని నేను అనుకోవట్లేదు. అది medak అయినా, నల్గొండ అయినా, లేదా ఖమ్మం అయినా, ఇంకో జిల్లా అయినా ఇంకో జిల్లా అయినా అంతిమంగా కేసీఆరే డిసిషన్ తీసుకుంటాడు తప్ప అందులో హరీష్ వేలు పెట్టాడనో, లేకుంటే మంత్రి కేటీఆర్ వేలు పెట్టాడనో, లేకుంటే కవిత వేలు పెట్టారనో అనడానికి వీల్లేదు. K C R is a final authority. K C R చెప్పిందే ఫైనల్. ఇది తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో కానీ mynampally హనుమంతరావు ఈ రకంగా మంత్రి హరీష్ పైన చౌకబారుగా వ్యాఖ్యానించడం అనేది సరైనది కాదని అమెరికాలో పర్యటనలో ఉన్న మంత్రి కేటీఆర్ కూడా స్పందించాడు. హరీష్ రావుకు తన సంపూర్ణ మద్దతు కూడా ప్రకటించాడు. ఈ రకంగా నైతికంగా దిగజారి ఇటువంటి వ్యాఖ్యలు చేయకూడదని కూడా మంత్రి మైనంపల్లికి కేటీఆర్ కూడా సూచించాడు. Thank you very much.